హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది వచ్చేసి తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత అన్నపూర్ణాదేవి విగ్రహం తెచ్చుకున్నానండి నేను. అమ్మకు రెండోసారి ఎలా స్వాగతం పలికాను మా ఇంట్లో అనేదే ఈ వీడియో అండి. నచ్చితే ఎవరైనా చూసి లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. ఇది చూడండి, మార్నింగ్ లేవగానే ఇలాగా బ్రహ్మముహూర్తంలో లేచి అన్ని పనులు పొద్దునే చేశానండి. నైట్ ఏమీ చేయలేదు. ఇలా ముంగిళ్ళు మాత్రం మనం కలర్ఫుల్గా వేసుకోవాలండి శుక్రవారం రోజు. నాకు చాలా ఇష్టమండి. ప్రతిరోజు చేసినా కూడా శుక్రవారం రోజు చేస్తే నాకు చాలా ఇష్టమండి. లోపల కూడా అంతా క్లీన్ చేసుకున్నా అండి. అమ్మవారిని పెట్టుకోవాలని ఎక్కడెక్కడ కోన కోన అంతా మొత్తం క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నేను స్నానం చేసుకొని వచ్చే అమ్మవారికి బయట గుమ్మాలకు మాత్రం నేను బొట్లు పెట్టానండి. ఆ తర్వాత కాలికి రాసుకున్నాను. ఈ పూజలు అయిన తర్వాతే కాలికి రాసుకున్నానండి. ఇది చూడండి, ఇదంతా అమ్మవారిని కూర్చోపెట్టాలని ఇలా రెడీ చేసుకున్నా అండి. అంతా పసుపు పెట్టి మంచిగా ముగ్గులు వేసుకున్నానండి. ఇలా చిన్న గడప ఉందండి నా దగ్గర, అది దాన్ని పెట్టానండి అమ్మవారిని కూర్చోపెట్టడానికి. పొయ్యి పూజ చేసి పాలు పరవన్నం చేయాలని అమ్మవారికి నైవేద్యంగా పరవన్నం చేసుకోవాలండి, మంచిది. ప్రతిరోజు మనం పాలు పెట్టుకోవాలండి పొయ్యి మీద. పొయ్యి పూజ చేసుకున్న తర్వాత మార్నింగే ఖాళీ గిన్నె ఏది పెట్టకూడదండి. ఇలా అమ్మవారికి మాత్రం నేను మంచిగా అభిషేకం చేసుకున్నానండి. మనం పసుపు నీళ్ళు పోసి శుద్ధి చేసుకోవచ్చండి అమ్మవారిని. కానీ నేను కుంకుమ నీళ్ళు, మంచినీళ్ళు అన్నీ పోసి అమ్మవారికి ఇలా అభిషేకం చేసుకున్నానండి. ఆ అభిషేకం అందం చూస్తుంటే అమ్మవారిని నిజంగా కడుపు నిండిపోతుందండి. ఏవున్నా పంచామృతాలతో కూడా చేసుకోవచ్చండి. అవి లేవు నాకు, కొంచెం అవైలబుల్లో లేవు అని ఇంకా నేను త్వరగా చేసుకోవాలని అలా చేసుకున్నాను అండి. మరి ఎప్పుడైనా చేసినప్పుడు మీకు చూపెడతాను. ఇలా రోలు రోకలి అంతా అన్నిటికీ బొట్లు పెట్టుకున్నానండి. ఉప్పు డబ్బా, ఉప్పు ఉంటుంది కదండి మన జాడీలో, దాన్ని కూడా చక్కగా అలంకరించుకున్నానండి. మనమైతే ఏదేది మన వంటగదిలో పెట్టుకుంటామో అన్నీ పెట్టలేము, కానీ కొన్నిటిని పెట్టి అమ్మవారికి మంచిగా స్వాగతం పలికానండి నేను అమ్మవారికి. ఆ అమ్మ లేనిది నాకెక్కడండి ఈ వంటగదిలో వండుకునే అదృష్టం చెప్పండి. ఎంత ఉన్నా కూడా తినడానికి నోచుకోరండి చాలామంది. కానీ నాకు భగవంతుడు ఇచ్చిన వరకైనా నేను అందులో నుంచి ఒక్కరికైనా పెట్టాలి అనేదే నా బాధ అండి. ఎందుకంటే మనం తినడం కాదు, ఒక్కరికైనా మనం ఒక చేత్తో పెట్టగలగాలి. మనం గరీబైనా సరేనండి, పేదవాడైనా సరే, కానీ పెట్టగలగాలి మనం. మా వారు శుక్రవారం రోజు మార్నింగే లేచి అన్ని పూలు తెచ్చాడండి. అందుకే పూజ లేట్ అయినా ఏం కాదు అనుకున్నానండి. ఇలాగా అమ్మవారిని ఎరుపు పూలు చూసారండి, ఎంత చక్కటి పూలు తెచ్చాడో మా ఆయన. అవి చూస్తుంటే ఎంతసేపు చేయాలన్నా చేయబుద్ధిస్తుంది నాకు పూజ. పువ్వులు కనపడితే చాలండి, ఇంకెక్కడ లేని పూజ ఆనందం, ఇంకా ఆనందం వస్తుంది నాకు. ఇలాగా అన్ని పసుపు కుంకాలు పెట్టుకొని అమ్మవారిని కొద్ది కొద్దిగా అలంకరించుకున్నానండి. అలంకరించుకొని అమ్మవారికి ఇలా నైవేద్యానికి ఇది పెట్టుకుందామని వెండి గిన్నెలో తీస్తున్నా అండి. ఇవన్నీ అమ్మ ఇచ్చిందేనండి. అమ్మ ఇచ్చిందే అమ్మకి చెప్పి అమ్మకు ఏంటంటే మనం అమ్మ దగ్గర పెట్టి మనం దండం పెట్టుకొని తింటున్నామండి. అమ్మ ఏది ఇవ్వలే లేదండి మనకి, అన్నీ ఇస్తుంది. ఎవ్వరికైనా ఇస్తుందండి. నువ్వు పూజ చేస్తే ఇస్తుందని, పూజ చేయకపోతే నీకు ఇవ్వదని కాదండి. కాకపోతే ఎవరి మనసు వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి బాధ వాళ్ళదండి. ఇలా అమ్మవారిని నేతితో దీపారాధన చేసుకొని ఇలా చక్కగా సువాసన భరితమైన మంచి అగరవత్తులు ఇలా వెలిగించుకుంటానండి. ఆ తర్వాత అమ్మవారికి అన్ని ధాన్యాలు కొద్ది కొద్దిగా పెసరపప్పు ఉండేనండి, పెసలు ఉండే ఇంట్లో, కొన్ని మసాలాలు, శనగలు అమ్మవారికి ఇలా కొద్ది కొద్దిగా ఉండేనండి.
ఎర్రపప్పు, మినపప్పు,
ఎర్రపప్పు, శనగపప్పు అన్నీ అన్నీ పెట్టలేనండి. ఉన్నాయి అన్నీ ఇంట్లో పెట్టలేను. కానీ ఎంతవరకైతే ఉన్నాయో నా ఇంట్లో ఇలా అమ్మవారికి ఒక పళ్ళెంలో పెట్టుకున్నా అండి. అది నా తృప్తి అండి. నేను పెట్టుకోవడం నా తృప్తి. పెట్టుకోవాలనిపిస్తుంది అమ్మవారికి ఇట్లా. ఇవన్నీ అమ్మ ఇచ్చిందే కదండి మనకి. అందుకనే ఇవన్నీ పెట్టి దండం పెట్టి ఇది కరువు కానివ్వకుండా చూడు, ఎప్పుడూ ఇంట్లో లోటు లేకుండా చూడమ్మా అనేదే నేను నా కోరికండి. ఇది ఏ ఎవ్వరు చూసినా ఎవరు చూడకపోయినా నా కూతురు చూసి నేర్చుకుంటే నాకు సంతోషం అండి. అందుకనే నా కూతురు కోసమే కొన్ని పూజలు నేను నిజంగా ఈ వీడియోలో ఉంటాయండి. మా అమ్మాయి చాలా ఆనందంగా ఉంటుందండి ఇలాంటివన్నీ చేస్తుంటే, తనకి ఇష్టం అండి. అని తను కూడా నేర్చుకోవాలన్నదే నా అభిప్రాయం అండి. ప్రతి ఆడపిల్ల ఇవన్నీ నేర్చుకోవాలండి. వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో చేసుకుంటుంది, మన ఇంట్లో చేయకపోయినా పర్లేదు. కానీ వాళ్ళ ఇంట్లో తన సంసారంలో తను ఇలా ముందుకెళ్తూ పూజలు అంటే ఆడపిల్లకి నేర్పించాలండి. నేను మాత్రం నేర్పిస్తానండి నా ఇంట్లో. ఇలా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని చక్కగా హారతి పెట్టుకున్నానండి. ఎంత సంతోషం వేసి వేసిందంటే ఈ అమ్మవారు వచ్చిన తర్వాత నాకు. ఫస్ట్ అమ్మవారు కొంచెం బ్రేక్ అయిందండి, నా చేతిలో నుంచి కింద పడిపోయింది. అలాగా బ్రేక్ అయిపోయిందండి అది. కాశీ నుంచి తెచ్చిపెట్టారు మాకు తెలిసిన వాళ్ళు. కానీ ఇప్పుడు కూడా అక్కడి నుంచే తెప్పించుకుందాం అనుకున్నానండి, కానీ అది వీలు పడలేదండి. అలాగా ఆ అమ్మ లేనప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి పటం పెట్టుకొని దండం పెట్టుకున్నానండి. నేను పూజ చేసుకున్నాను. అందరూ అడిగారు లక్ష్మీదేవిని వంటగదిలో పెట్టి పూజ చేసుకున్నారేంటి అని కొంతమంది అడిగారండి. కానీ నాకు అన్నపూర్ణాదేవిలో అన్ని ఆ అమ్మను ఆ లక్ష్మీదేవిలోనే నేను అన్నపూర్ణాదేవిని చూసుకున్నానండి ఆ రోజు. అందుకనే పూజ చేసి మీకు వీడియోగా పెట్టాను, అప్పుడు షార్ట్ వీడియోలో పెట్టానండి. ఇలా నేను అమ్మవారికి అన్ని సుగంధ ద్రవ్యాలన్నీ వేసుకుని అమ్మవారిని మంచిగా దండం పెట్టుకున్నానండి. ఈ ఇంట్లో ఏది లోటు ఉండకుండా నా పిల్లలు, ఈ పిల్ ఇల్లు, పాప, పిల్ల అందరూ మా ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలండి అని చెప్పి నేను అనుకున్నానండి. ఒక్కటేనండి, మనకు బాధ వచ్చినప్పుడు దేవుడికే చెప్పుకుంటానండి నేను, అమ్మకే చెప్పుకుంటాను. ప్రతి ఒక్క బాధ ఏదైనా అమ్మతోనే చెప్పుకుంటానండి. అది నాకు నాకు అలవాటైపోయింది అలాగండి. నాకైతే నాకు ఇలాగే అలవాటండి. నా ఇంట్లో చేసుకోవటం ఇలాగే, ఏది లేకపోయినా చేసుకోవడం వచ్చండి నాకు. ఇవన్నీ ఉంటేనే చేసుకోవడం కాదు. కానీ ఇవన్నీ ఇచ్చిన అమ్మవారు ఏ దేని దూరం చేయకూడదు నా నుంచి నా పిల్లలకి ఎప్పుడు కడుపు నిండా ఉండాలి. నా ఇంట్లో లేదు, ఎందులో ఏ డబ్బాలో చేయి పెట్టినా ఇది లేదు అనిపించకూడదు అన్నట్టు నేను కోరుకుంటానండి. చివరిగా కోరుకునేది అదేనండి. ఈ ఇల్లు సంతోషంగా ఎప్పుడూ నిండుగా ఉండాలి, సమృద్ధిగా ఉండాలి అనేది ఈ అమ్మవారిని కోరుకున్నానండి నేను. అమ్మవారికి తాంబూలం ఇచ్చానండి. చక్కగా మామిడి పళ్ళు తెచ్చాడండి మా వారు. మామిడి పళ్ళు కూడా పెట్టి ఇలా చీకట్లో అమ్మవారిని <laughs> ఆ దీపాల వెలుగుల్లో చూసుకుంటూ ఉంటే అది ఇంకా నేను మీతో చెప్పుకోలేండి ఈ ఆనందం. నేను అనుభవించిన నాకే తెలుసు. కాకపోతే కొద్దిగా మీకు ఈ వీడియోగా పెట్టాను. ఈ వీడియో నచ్చుతుందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి మీకు. ఇలా ఈ వీడియో నచ్చిందనుకుంటే నన్ను ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి.